అదృష్టం ఎప్పుడు ఎవరి తలుపు తడుతుందో ఎవ్వరూ ఊహించలేరు. కాలం కలిసి రావాలంతే, జీవితమే మారిపోతుంది. అదృష్టమనేది లాటరీ రూపంలో రావచ్చు, మరికొన్నిసార్లు ఉద్యోగం లేదా వ్యాపారం ద్వారా రావచ్చు. కొన్నిసార్లు అది ఊహించని విధంగా అనూహ్యంగా రావచ్చు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పుకోవాల్సొస్తుందంటే, ఒక అలవాటుతో చేసిన పని రిటైర్డ్ ఉద్యోగి తలరాతను మార్చేసింది. రాత్రికి రాత్రే అతన్ని కోటీశ్వరుడిగా మార్చేసింది. కోటీశ్వరుడు అంటే అదేదో రెండు మూడు కోట్ల రూపాయలు కాదు, ఏకంగా రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు తెచ్చిపెట్టింది. అంతేకాదు, అతిపెద్ద లాటరీ గెలుచుకున్న భారతీయుల్లో ఒకడిగా నిలిచేలా చేసింది. ఆ రిటైర్డ్ ఇంజనీర్ ఎవరు? రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు జాక్పాట్ ఎలా కొట్టారు? లాటరీ గెలుచుకున్న తర్వాత తన ఫీలింగ్ ఏమిటి? పూర్తి వివరాలు మీకోసం. చెన్నైకు చెందిన శ్రీరామ్ రాజగోపాలన్ రిటైర్డ్ ఇంజనీర్. స్వస్థలం చెన్నై అయినప్పటికీ ఉద్యోగరీత్యా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సౌదీ అరేబియాకు వెళ్లి స్థిరపడ్డారు. తర్వాత రెండువేల ఇరవై మూడులో రిటైర్డై తన స్వగ్రామమైన చెన్నైకి తిరిగి వచ్చారు. అప్పటినుంచి విశ్రాంత జీవితాన్ని గడుపుతున్నారు శ్రీరామ్ రాజగోపాలన్. అయితే రాజగోపాలన్కు ఒక సాధారణ ఫోన్ ట్యాప్ అలవాటు ఉండేది. అయితే ఆ అలవాటు ఆయనను కోట్లకు అధిపతిని చేస్తుందని ఆయన ఏ రోజూ ఊహించి ఉండరు. కానీ చేసింది. ఆయన తలరాతను మార్చివేసింది. యూఏఈలో నిర్వహించే లాటరీ డ్రాలో సరదాగా పాల్గొన్న రాజగోపాలన్కు ఫోన్ ట్యాప్ చేసే అలవాటు ఉండేది. ఆ అలవాటుతో నచ్చిన నెంబర్ కొట్టారు శ్రీరామ్ రాజగోపాలన్. అంతే, అదృష్టదేవత ఆయన తలుపు తట్టింది. అయితే ఆ విషయం తెలియని శ్రీరామ్ రాజగోపాలన్ మార్చి పదహారున లాటరీని చెక్ చేసుకున్నారు. విజేత తానే అని తెలిసిన రాజగోపాలన్ ఒక్కసారిగా షాకయ్యారు. గెలుపొందిన నెంబర్లను ఒక్కొక్కటికి పదిసార్లు సరిపోల్చారు. అయినా నమ్మకం కుదరలేదు. దీంతో డ్రా వీడియోను మళ్లీ ప్లే చేసి, ప్లే చేసి చెక్ చేసుకున్నారు. ఏదేమైనా యూఏఈ లాటరీ చరిత్రలో ఒక భారతీయుడు ఇంతటి భారీ బహుమతి గెలుచుకోవటం ఇదే మొదటిసారి. ఈ విషయాన్ని ఎమిరేట్స్ డ్రా సంస్థ మే ఇరవై రెండు గురువారం రాత్రి అధికారికంగా ప్రకటించింది. అయితే మార్చి పదహారున తన పుట్టినరోజు సందర్భంగా లాటరీ టికెట్టు కొన్నానని, ఇంత భారీ మొత్తం వస్తుందని ఊహించలేదని, ఫలితాలను చూసినప్పుడు నమ్మలేకపోయానని, డ్రా వీడియోను మళ్లీ ప్లే చేసి విజేత నెంబర్ల స్క్రీన్ షాట్ను కూడా తీసుకున్నానని, దీంతో తన ఇద్దరు పిల్లలు, భార్య చాలా సంతోషంగా ఉన్నారని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ భారీ విజయం మీకెలా ఉంది అని అడిగితే డెబ్బై శాతం సంతోషం, ముప్పై శాతం భయంగా ఉందన్నారు. కానీ ఈ విజయం నా ఒక్కడి కోసమే కాదు. ఇది నా కుటుంబం, నా పిల్లలు చదువుతున్న ప్రతి ఒక్కరికీ ఒక ఆశ. ప్రతి తండ్రి తమ పిల్లల భవిష్యత్తును సురక్షితం చేయాలని కలలు కంటారు. ఇప్పుడు నేను దాన్ని చేయగలను. నాకు వచ్చిన ఈ అవకాశం నేను తరతరాలకు సంపదను సృష్టించే అవకాశమని ఆనందం వ్యక్తం చేశారు. అయితే నిరాడంబరమైన మధ్యతరగతి కుటుంబంలో చెన్నైలో పెరిగిన శ్రీరామ్ తను గెలిచిన మొత్తం ఏం చేస్తారనేది ఇంకా చెప్పలేదు. అయితే అందులో కొంత భాగాన్ని సేవా కార్యక్రమాలకు కేటాయిస్తానని హామీ ఇచ్చారు.